Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా టిఫిన్ చేయాలి కాబట్టి ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇంకా Chole masala curry అలాగే పూరి చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం నిన్న నైటే నేను శనగలు నానబెట్టాను అనమాట. నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి. కుక్కర్ తీసుకొని అందులోకి ఇంకా నానబెట్టుకున్న శనగలు వేసేసుకున్నాను. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని స్టవ్ పైన పెట్టేశాను. ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా అవి ఉడికే లోపల ఇంకా గోధుమ పిండి కూడా తడిపి పెట్టేశాను పూరి కోసము. ఇంకా కర్రీ కోసం మసాలా వేసుకోవాలి కాబట్టి ఇంకా మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొబ్బరి, అలాగే వెల్లుల్లి అండ్ కొంచెం అల్లం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం గ్రైండ్ చేసుకోవాలి, ఆ తర్వాత టమోటాలు వేసుకోవాలి. టమోటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ చేసుకోవచ్చు. నేను అంత మరీ సాఫ్ట్గా అయితే గ్రైండ్ చేయలేదు, కొంచెం కచాపచాగా గ్రైండ్ చేశాను అనమాట. సో చూసారు కదా, ఈ లోపల ఇంకా శనగలు కూడా ఉడికిపోయాయి. కొంచెం కూల్ అయిన తర్వాత ఇంకా మూత ఓపెన్ చేసుకున్నాను. చూపించాను కదా ఎంత సాఫ్ట్గా ఉడికించుకోవాలి ఏంటి అన్నది. జస్ట్ అలా ప్రెస్ చేయగానే కొంచెం సాఫ్ట్గా అవ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు, అలాగే కరివేపాకు, ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసుకోవాలి. మసాలా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత కారం, అలాగే ఉప్పు, పసుపు అండ్ నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా ప్రజెంట్ ఇంట్లో లేదు, అందుకే నేను గరం మసాలా వేయలేదు. కావాలనుకుంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ధనియాల పొడి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ధనియాల పొడి ఇంట్లో ప్రిపేర్ చేసుకునేటప్పుడు నేను అందులోకి స్పైసీ ఐటమ్స్ కూడా వేసుకుంటాను వేయించుకొని, అంటే చెక్క, లవంగాలు ఇలా వేసుకుంటాను అనమాట. సో దానివల్ల కూడా కొద్దిగా గరం మసాలా వేయకపోయినా కానీ నాకు ఆ టేస్ట్ అన్నది తెలుస్తుంది. అండ్ ఆ తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ వేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం శనగల్ని ఉడకబెట్టుకున్నాం కాబట్టి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అలా వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న శనగలు వేసుకోవాలి. వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసి కసూరి మేతి వేసుకున్నాను. వేసుకొని జస్ట్ ఒక వన్ మినిట్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది, అంతే. Chola masala curry రెడీ అయిపోతుంది. అండ్ ఇంకొక స్టవ్ పైన ఇంకా ఆయిల్ అయితే పెట్టేశాను, పూరి చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇంకా పయోధికి స్కూల్ టైం అయింది, ఫస్ట్ పిల్లల కోసం అయితే చేసేస్తున్నాను. జస్ట్ ఒక ఫోర్ అలా చేశాను అనమాట పూరీలు, ఎందుకంటే వాళ్ళకి తినిపించాలి కాబట్టి. ఇంకా రాము వచ్చేసి పిల్లల్ని అయితే రెడీ చేసేసారు. నేను కర్రీ చేసే లోపల చాలా చాలా హడావిడి హడావిడిగా ఉంటుంది మార్నింగ్ టైమ్స్ అయితే. అస్సలు ఒక టెన్ వరకు అసలు కూర్చోవడానికి కూడా ఉండదు, ఎందుకంటే ఇంకా పిల్లలదే సరిపోతుంది.
హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అసలు మార్నింగ్ నుంచి ఏ పని చేయలేదు. అచ్చుతల్లివి డ్రెస్సెస్ స్టిచ్ చేసేటివి ఉన్నాయన్నమాట, కటింగ్ చేశాను ఇప్పుడే. ఇప్పుడు ఇంకా కిచెన్లోకి వచ్చాను. అంటే ఇప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ అలా అవుతుంది.
ఇంకా డ్రెస్ కూడా స్టిచ్ చేయలేదు, జస్ట్ కటింగ్ ఒకటి చేశాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మార్నింగ్ నుంచి సామాన్లు కూడా కడగలేదు. అంటే పొద్దున్న టిఫిన్ చేశాను కదా, ఆ సామాన్లు, అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ చేశాను, ఆ సామాన్లు అన్నీ సింక్ నిండా అలాగే ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ ఇప్పుడు కడగాలన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలు ఇద్దరు లేచేసారు, ఇంకా వాళ్ళకి ఇప్పుడు ఏదైనా స్నాక్స్ చేయాలి, అలాగే పాలు వేడి చేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బయటికి తీసుకెళ్ళాలన్నమాట. రాముకు హెవీగా అంటే హెవీగా వర్క్ ఉంది. అట్లీస్ట్ పిల్లలతో ఒక టెన్ మినిట్స్ కూడా టైం స్పెండ్ చేయలేకపోతున్నారు. ఇంకా నేనే బయటకు తీసుకెళ్ళాలి. ఫస్ట్ అయితే సామాన్లు కడిగేసుకుంటాను, ఆ తర్వాత మిగిలిన పనులన్నీ చేసేసుకుంటాను. సో ఇంకొకటి ఏంటంటే మొత్తం ఫ్లోర్ క్లీన్ చేయాలన్నమాట. రేపు సాటర్డే, ఇంకా అందుకే ఈరోజు మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. బయట ఆల్రెడీ క్లీన్ చేసేసాను మార్నింగే, అంటే మార్నింగ్ ముగ్గు వేస్తాను కదా అప్పుడే క్లీన్ చేసేసాను. జస్ట్ ఇంకా లోపల ఒకటి ఉంది, నైట్కి అలా చేద్దామన్నట్టు అనుకుంటున్నాను. ఇంకా సామాన్లు అయితే కడిగేసుకుంటాను. ఎన్ని సామాన్లు ఉన్నాయో ఇవన్నీ ఇప్పుడు కడగాలి. ఫస్ట్ అయితే కడిగేస్తా టకటక.
రోజు నేను పయోద్దు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మేము టిఫిన్ తిన్న తర్వాత కంపల్సరిగా ఇంకా క్లీన్ చేసుకుంటాను. బట్ ఈరోజు ఎందుకో తెలీదు చాలా బద్ధకంగా ఉందన్నమాట. అందుకే ఏ పనులు హుషారుగా చేసుకోలేదు, అన్నీ నిదానంగా చేసుకుంటున్నాను. మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత క్లీన్ చేయాలని వచ్చాను కానీ చేయాలనిపించలేదు. అందుకే ఇంకా ఆఫ్టర్నూన్ కానీ లేకపోతే ఈవినింగ్ కానీ క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. ఆఫ్టర్నూన్ కూడా లంచ్ చేసిన తర్వాత వచ్చాను కానీ క్లీన్ చేయాలని చెప్పాను కదా, అస్సలు ఏ పని చేయాలనిపించలేదు. అందుకే ఇంకా క్లీన్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ క్లీన్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ ఇప్పుడు క్లీన్ చేసేటప్పుడు ఏమనిపిస్తుందంటే ఏ పూట ఆ పూటే క్లీన్ చేసుకుంటే అంత అనిపించదు. అప్పుడు కూడా అన్నీ ఒకేసారి క్లీన్ చేసుకుంటే ఎన్ని సామాన్లు ఉన్నాయి, ఇవన్నీ ఎప్పుడబ్బా కడిగేది అనిపిస్తుంది. నాకైతే అలాగే అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు చూపించినది ఓన్లీ సింక్లో ఉన్న సామాన్లు మాత్రమే చూపించాను. సింక్లో పట్టక ఇంకా కొన్ని సామాన్లు పక్కన పెట్టాను అనమాట. అవన్నీ చూపించలేదు నేను, చాలా సామాన్లే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసి ఇంకా పక్కకు వస్తాను కదా, ఇంక ఇప్పుడు స్నాక్స్ చేయాలి, అలాగే నైట్కి మళ్ళీ డిన్నర్ చేయాలి కదా, మళ్ళీ సేమ్ మళ్ళీ ఇప్పుడు సామాన్లు పడతాయి నైట్కి. ఇంకా అవన్నీ నైట్ పడుకునే ముందర ఖచ్చితంగా క్లీన్ చేసే పడుకుంటాను. చాలామంది వ్లాగ్స్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒకవేళ నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ని చూస్తున్నట్టయితే, నా వీడియోస్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా వచ్చేసి ఒక లైక్ చేయండి, ఎందుకంటే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఒకరు కామెంట్ చేశారు, అక్క మీరు శారీ బిజినెస్ చేయట్లేదా అని. చేస్తున్నానండి, స్టాక్ అయితే కొంచెం తక్కువ తెప్పిస్తున్నాను. అంటే నేను ఒక కన్ఫ్యూజన్లో ఉన్నాను, ఎందుకంటే పిల్లల్ని చూసుకోవడం, అలాగే ఇంట్లో వంట చేసుకోవడం, అలాగే sari business, YouTube videos, editing, voice over ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలంటే చాలా అంటే చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే రాముకు వర్క్ ఉంటుంది, నాకు ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఒక్కదాన్నే ఆలోచిస్తున్నాను అనమాట. అంటే ఇప్పుడు కరెక్ట్ టైం కాదేమో, కొంచెం గ్యాప్ ఇచ్చి కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత కంటిన్యూ చేద్దామా అన్న ఆలోచనలో చేస్తున్నాను. బట్ ఇంకా అయితే శారీస్ బిజినెస్ అయితే చేస్తున్నాను, ఇంకా అయితే స్టాప్ చేయలేదండి.
స్టాక్ అయితే నేను ఎప్పటికప్పుడు షార్ట్ వీడియోలు అయితే అప్డేట్ చేస్తూనే ఉన్నాను. అంటే ఏ ఏ శారీస్ ఉన్నాయి ఏంటి అనేది షార్ట్ వీడియోలు అయితే పెడుతున్నాను. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైసే పెడుతున్నాను. మీరు కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ కంపేర్ చేసుకోవచ్చు ప్రైస్ ఎంత ఉంది ఏంటి అన్నది. ఇప్పటికైతే స్టాప్ చేయట్లేదు, ఒకరు కామెంట్ చేశారు అందుకు రిప్లై ఇస్తున్నాను అంతే. ఆలోచనలో ఉన్నాను, అంటే స్టాప్ చేయాలని కాదు, దీనికి ఏంటి సొల్యూషన్ ఏం ఎలా అన్నట్టు ఆలోచన చేస్తున్నా అంతే. ఫైనల్లీ సామాన్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఆ సామాన్లు పెట్టుకున్న టబ్బు కూడా ఫుల్ అయిపోయింది. ఆ టబ్బులో పట్టక పక్కన గ్యాస్ స్టవ్ మీద అలాగే బండ మీద అన్నీ పెట్టాను. నిజంగా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా అన్నీ ఒకేసారి క్లీన్ చేయాలంటే అది కూడా ఒక బద్ధకమే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవి ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చారనమాట. మార్నింగే కంట్రీ డిలైట్ వాళ్ళు ఇచ్చిపోయారు, బట్ ఓపెన్ చేయలేదు నేను. ఇంకా ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. చెప్పాను కదా అసలు మార్నింగ్ నుంచి ఏ పని చేయాలనిపించలేదని. జస్ట్ కొన్ని మాత్రమే ఆర్డర్ ఇచ్చాను. అవి కూడా ఏదో ఆఫర్లో ఉంటే పెట్టాను అనమాట. ఆనియన్స్ అండ్ ఆలు పెట్టాను. ఆలు కూడా కర్రీ కోసం కాదు, పిల్లలకి ఏదన్నా స్నాక్స్ అలా చేయొచ్చు అని చెప్పి ఆలు ఆర్డర్ పెట్టాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బెండకాయలు జస్ట్ ఒక హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువే ఉన్నాయి, అవి ఆర్డర్ పెట్టాను. మాకు సరిపోతాయి హాఫ్ కేజీ హాఫ్ కేజీ అన్నీ ఈ అంటే బెండకాయలనే కాదు ఏ వెజిటబుల్స్ అయినా ఒక హాఫ్ కేజీ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇంకొకసారి మిగులుతాయి, అందుకే నేను ఎక్కువ కేజీలు కేజీలు తీసుకోను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఈవినింగ్ రాము జస్ట్ వాకింగ్కి వెళ్ళారు ఈరోజు. మార్నింగ్ వెళ్ళారనుకుంటా, లేదా ఈవినింగ్ ఏదో పని మీద వెళ్ళారు వాకింగ్ అని. ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు అసలు చెప్పలేదు, ఎగ్ పఫ్ను అండ్ నెక్స్ట్ వచ్చేసి సమోసా తీసుకొని వచ్చారు. నాకు సమోసా అంటే ఎందుకు పెద్దగా అంత ఇష్టం ఉండదు. ఇక్కడ మా అచ్చుతల్లిని చూసారు కదా, <laughs> నేను స్టిచ్ చేసిన డ్రెస్ని పైన టీ షర్ట్ మీద వేసుకుంది. అలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. రాము కోసం సమోసా తీసుకొని వచ్చారు. అండ్ నా కోసం వచ్చేసి అండ్ పిల్లల కోసం ఎగ్ పఫ్ తీసుకొని వచ్చారు. మాకు ఇక్కడ దగ్గరలోనే ఉంది, టేస్ట్ బాగుంటుంది ఎగ్ పఫ్. ఇంకెక్కడ తీసుకోము, మాకు తెలిసిన ఒక స్వీట్ షాప్ దగ్గర తీసుకొని వస్తారనమాట, అక్కడైతే బాగుంటుంది. అండ్ నైట్కి వచ్చేసి ఇంకా రైసే చేసేసాను ఈరోజు, ఎందుకంటే అసలు రైస్ లేదు, ఒట్టి చపాతీ ఎందుకులే పిల్లలకి అని చెప్పి కొద్దిగా మళ్ళీ రైస్ చేశాను. అంటే ఇంకా అందరికీ రైసే చేసేసాను ఈరోజు, చపాతీ చేయలే. అండ్ బెండకాయ ఫ్రై చేశాను.
That's it today vlog and bye అందరికీ. Thank you so much.